Hello Modern Maguvas, ఇవాటి కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ విస్కోస్ డోలా అండి. డోలాలో విస్కోస్ అనమాట. కాకపోతే ఇవి క్లియర్గా వినండి నేను చెప్పేది. చిన్న మిస్ప్రింట్లు, ఎక్కడైనా మిస్ప్రింట్లు రావచ్చు. నేను వీడియోలో ప్రతి శారీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. కావాలన్న వాళ్ళే తీసుకోండి. తర్వాత మళ్ళీ వచ్చాక అది అక్కడ మిస్ప్రింట్ వచ్చింది, ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది అని అయితే అనొద్దండి. క్లియర్గా కావాలన్న వాళ్ళే వీడియో ప్రతి శారీ వీడియోలో క్లియర్గా ఓపెన్ చేసి మిస్ప్రింట్ ఎక్కడ వస్తుందో కూడా చూపిస్తానండి నేను. కావాల్సిన వాళ్ళే కొనుక్కోండి. మళ్ళీ మళ్ళీ తర్వాత ఫొటోస్ అలా అడగొద్దండి, మిస్ప్రింట్ ఎక్కడ వచ్చింది ఏంది ఫొటోస్ ఇవన్నీ అడగొద్దండి, కొంచెం ఇబ్బంది అవుతుంది అంతేను. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజు. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి శారీ. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ వచ్చింది. Kalamkari design with zari lines అండి ఇవి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా జరీ లైన్స్ వచ్చినాయి. బోర్డర్ కూడా చాలా నీట్గా వచ్చింది. పీకాక్ బోర్డర్ వచ్చింది. బోర్డర్ కూడా చాలా నీట్గా వచ్చింది శారీ. ఇదిగోండి క్లియర్గా చూపిస్తున్నాను. ఇదిగోండి బోర్డర్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను మీకు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఆనియన్ పింక్ అండి. కలంకారీ డిజైను, ఫ్లోరల్ డిజైన్ అనమాట. పళ్ళు వచ్చేసి ఇది. ప్రతి దానికి మిస్ప్రింట్ ఉంటుంది అని నేను చెప్పలేనండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు. అలానే దీనికి లేదు, అలానే ప్రతిదానికి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అండి. సెకండ్ వన్ వచ్చేసి లావెండర్ అండి. Lavender with yellow colour. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఎల్లో అనమాట. లావెండర్ విత్ ఎల్లో కదా, బ్లౌజ్ వచ్చేసి ఎల్లో. శారీ ఓవరాల్ మొత్తం ఇలా జరీ లైన్స్తో రన్ అవుతుందండి. ఇదిగోండి ఇది వచ్చేసి కట్ చెంగు. కట్ చెంగు శారీ స్టార్టింగ్ ఇదే కట్ చెంగు, చిన్న స్ట్రెయిన్, వేరే శారీ కలర్ అంటుంది అనమాట. చిన్న స్ట్రెయిన్ ఇది కట్ చెంగు అసలు. ఇదిగోండి శారీ స్టార్టింగే ఇది, అంటే ఇది కట్ చెంగు వస్తుంది. కట్ చెంగు కూడా కిందకు వస్తుంది అనమాట. అది దాని మిస్ప్రింట్ అంటే అదేనండి. ఇంక అంతంత చిన్న చిన్నవి ఉంటాయి అంతేగాని పెద్ద పెద్ద మిస్ప్రింట్లు డ్యామేజెస్ అయితే అస్సలు ఉండవండి. చిరుగులు అలా అయితే ఉండదు. ఇదిగోండి పళ్ళులో కూడా ఇలా చిన్న స్ట్రెయిన్స్ ఉన్నాయి రెండు. ఇవి కూడా వేరే శారీ కలర్ దీనికి అంటినాయి అనమాట. శారీ కలర్ ఇక్కడ పర్పుల్ వచ్చి ఇక్కడ అంటింది అనమాట. అది మిస్ప్రింట్. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదండి. ఇది కూడా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా జరీ లైన్సేనండి. బార్డర్ వచ్చేసి చాలా నీట్గా ఉంది, ఎల్లో కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ విత్ గ్రీన్ అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ అనమాట.
శారీ అయితే ఇదండి, పింక్ విత్ గ్రీన్ అనమాట. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా జరీ లైన్స్ ఉన్నాయి, మధ్య మధ్యలో ఎలిఫెంట్ బూటీస్ కూడా ఉన్నాయండి. జరీ లైన్స్, ఎలిఫెంట్ బూటీస్. ఇదిగోండి బార్డర్ వచ్చేసి క్లియర్గా చూపిస్తున్నాను, ఎలిఫెంట్ వచ్చింది. ఇదిగోండి శారీ ఓవరాల్ ఇలా క్లియర్గా చూపిస్తున్నాను నేను. ఎక్కడైనా సరే చిన్న మిస్ప్రింట్ అయితే నాకు నోటీస్ చేయకపోయినా నేను వీడియోలో ఇలా నోటీస్ చేస్తే మాత్రమే చెప్తాను. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ పళ్ళు వచ్చింది. వీడియోలో మాత్రం నేను నోటీస్ చేస్తే చెప్తానండి చిన్న మిస్ప్రింట్. అయ్యి పెద్ద పెద్ద అయితే లేవు, చిన్న చిన్నయే. ఒకవేళ నేను చూడకపోయినా కానీ ఎక్కడైనా సరే చిన్న మిస్ప్రింట్ ఉందనే తీసుకోండి, అలా ఇష్టపడిన వాళ్ళే తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలిఫెంట్ గ్రే కలర్ అండి. Elephant grey with dark purple అనమాట. నేను కూడా మీ ముందే చూస్తున్నానండి, నేను ముందు చూడలేదు, నేను ఇప్పుడే చూస్తున్నాను. ఎలిఫెంట్ గ్రే విత్ పర్పుల్. ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ అండి, ఎలిఫెంట్ గ్రే. ఇది కూడా శారీ ఓవరాల్ ఇలా జరీ లైన్స్ వచ్చేసినాయి. బోర్డర్ కూడా చాలా నీట్గా ఉంది. ఎలిఫెంట్ గ్రే కలర్ అనమాట. దాని మీద ఇలా ఓవరాల్ శారీ మొత్తం ఇలా జరీ లైన్స్ వచ్చినాయండి. ఇక్కత్ బుటీస్ అయితే వచ్చినాయండి. ఇదిగోండి నేను శారీ మొత్తం ఇలా క్లియర్గా చూపించేస్తున్నాను. దీనికైతే అసలు ఎక్కడ మిస్ప్రింట్ నేను నోటీస్ చేయలేదండి. అదే అన్నిటికీ అలా వస్తాయని కాదు, రావని కాదండి, ఎక్కడైనా బై మిస్టేక్ రావచ్చు అనే తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా ఆనియన్ పింకేనండి. ఆనియన్ పింక్ విత్ బ్రౌన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇది. అన్ని శారీస్ క్వాలిటీ వైజ్ కానీ లుక్ వైజ్ అనేవి చాలా బాగున్నాయండి. అన్ని విస్కోస్ డోలాసేనండి. జరీ లైన్స్ అన్ని శారీస్కి ఆల్ ఓవర్ ఇలా శారీ మొత్తం జరీ లైన్స్ అయితే ఉన్నాయి. దీనికి బ్రౌన్ కలర్ ప్రింటెడ్ డిజైన్ అయితే వచ్చిందండి. బోర్డర్ కలర్ ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. శారీస్ అయితే అసలు వంక పెట్టే వీలే లేదండి, ఫాస్ట్ ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతాయి. ఇదిగోండి ఇలా బ్రౌన్ కలర్ ప్రింటెడ్ డిజైన్ వచ్చిందనమాట. ఎవరైనా ఒకటే సెలెక్ట్ చేసుకొని అడగొద్దండి, ఎందుకంటే బై మిస్టేక్ అది అయిపోతే లేదన్నప్పుడు ఇంకోటి చూసుకుందాం అని అనొద్దు. 2-3 సెలెక్ట్ చేసుకొని అడగండి, అప్పుడు ఒకటైనా ఉంటుంది కదా. ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతాయండి, నేనైతే ఏం చేయలేను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా pink colour, zari lines with బుటీస్తో ఉంది.
శారీ వచ్చేసి ఎల్లో విత్ పింక్ అండి. ఇదిగోండి, దీనికి బోర్డర్లో ఇలా చిన్న వైట్ లైన్ మిస్ప్రింట్ లైన్ అనమాట బోర్డర్లో ఉంది. అదర్వైజ్ శారీ మొత్తం క్లియర్గా నీట్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలరు. పర్పుల్ కలర్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. ఇదిగోండి, శారీ ఓవరాల్ ఇదనమాట. లైట్ లావెండర్ కూడా కాదు, లావెండర్ కలర్ లైట్ కలర్ అండి. దాని మీద ఇలా ఎలిఫెంట్ గ్రేలో ఇది ఒక షేడు, లైట్ కలర్కి ఇలా lavender colour border, Bentex border అయితే ఇచ్చాడు, గ్యాప్ బోర్డరు. శారీ మొత్తం ఓవరాల్ ఇలా జరీ లైన్స్ వచ్చినాయి, ఇక్కడ డిజైన్ అయితే వచ్చిందండి. ఇదిగోండి, శారీ మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నేను ప్రతి శారీకి పళ్ళు బ్లౌజు అన్ని క్లియర్గా చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి సీ గ్రీన్ అండి. Sea green with dark green, emerald green అనమాట కాంబినేషను. దీనికి వచ్చేసి బ్లౌజ్ మిస్సింగ్ అండి. I think sari పెద్దది వచ్చి ఉండొచ్చు. ఇదిగోండి, sea green with navy dark emerald green colour. ఇదిగోండి, కట్చెంగు స్టార్టింగ్ ఇది శారీ, చిన్న స్ట్రెయిన్ పైన కట్చెంగులో పైన వచ్చింది. ఇది అసలు కన్సిడర్ చేయదగ్గదే కాదు. ఇదిగోండి, శారీ మొత్తం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ప్రతి శారీకి ఓవరాల్ శారీ మొత్తం జరీ లైన్స్ అయితే ఉన్నాయండి. పళ్ళు వచ్చేసి కలంకారీ పళ్ళు. అలా మిస్ప్రింట్ లేకపోతే బ్లౌజ్ మిస్ అవ్వడం, ఏదో ఒక చిన్న డిఫెక్ట్ అయితే ఉంటుందని చూసుకోండి. శారీ కాస్ట్ చెప్పలేదు కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలరు. శారీ కలర్ వచ్చేసి ఆనియన్ పింక్ లైట్ అండి. Lavender light, onion pink కాదు, లావెండర్ లైట్ షేడ్ అనమాట. ఇదిగోండి, శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదండి. చిన్న చిన్న బుటీస్ డిజైన్ అనమాట.
పళ్ళు వచ్చేసి ఇదండి. నేను ఇంత గ్యాప్ తర్వాత వీడియోస్ చేస్తున్నా కానీ ప్రతి వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. మీ సపోర్ట్ అయితే ఇలానే కావాలి ఇంకా మంచి మంచి కలెక్షన్స్ తీసుకురావడానికి. నెక్స్ట్ వన్ వచ్చేసి సీ బ్లూ కలర్ అండి. సీ బ్లూ కలర్కి నావీ బ్లూ కలర్ అనమాట కాంబినేషను. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇది సీ బ్లూ కలర్ అనమాట. ఇది కూడా బోర్డర్ కలరు డిజైన్ అయితే ఉందండి, ప్రింటెడ్ డిజైను. చాలా బాగుందండి, నైస్గా ఉంది కలరు. శారీ కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ అండి. సింగిల్ శారీ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేను. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ అయితే 50 రూపీస్ అయితే షిప్పింగ్ పడుతుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లూ, రత్నావళి బ్లూకి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి, శారీ ఓవరాల్ అయితే ఇలా ఉంది. మధ్యలో పికాక్ బుటీసు. శారీ లుక్ అయితే చాలా బాగుందండి. కలంకారీ పళ్ళు. శారీ కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. సింగిల్ శారీ అయితే 50 రూపీస్ పే చేయాల్సి వస్తుంది షిప్పింగ్కి. Thank you for watching. Thank you all.